Telangana రాష్ట్రంలో రాజధాని హైదరాబాద్ నగరంలో గత కొన్ని రోజులుగా ఒక కీలకమైన అంశంపై చర్చ జరుగుతూ ఉంది. అది చర్చ మాత్రమే కాదు, ఒక ఆందోళన జరుగుతూ ఉంది. అది యావత్ తెలంగాణ విద్యార్థి మద్దతుతో, యావత్ తెలంగాణ యువత మద్దతుతో సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ విద్యార్థులు చేస్తున్నటువంటి ఆందోళన. ఇది విద్యార్థులు చేస్తున్నటువంటి ఆందోళన మాత్రమే కాదు, ఇది అధ్యాపకులు చేస్తున్నటువంటి ఆందోళన కూడా. ఈ ప్రపంచానికే జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి విశ్వవిద్యాలయం, కేంద్రీయ విశ్వవిద్యాలయం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ చేస్తున్నటువంటి ఆందోళన ఇది. ఇది కేవలం ఆందోళన మాత్రమే కాదు, ఇది ఒక ఉద్యమం. ఇది కేవలం నిరసన మాత్రమే కాదు, ఇది ఒక పోరాటంగా చెప్పుకోవచ్చు. హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ HCU కేంద్రీయ విశ్వవిద్యాలయం మన భారతదేశంలో చూసుకుంటే 5 విశ్వవిద్యాలయాలు ఉంటే ఈ ఐదింటితో పోల్చుకుంటే కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనేది తమదైన శైలిలో విద్యారంగంలో ఉత్తమ ప్రమాణాలను నెలకొల్పుతున్నటువంటి ఒక గొప్ప యూనివర్సిటీగా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి విశ్వవిద్యాలయం ఈ రోజున రోడ్డునెక్కింది. ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు నిరసనలు తెలియజేస్తూ కేసుల బారిన పడుతూ రిమైండ్కు గురవుతున్నారు. చాలామంది విద్యార్థులపైన కేసులు ఉన్నాయి. అమ్మాయిలను కూడా చూడకుండా ఈడ్చుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పడేసినటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఇది ఎందుకు జరుగుతుంది? విశ్వవిద్యాలయాలు మాత్రమే కేంద్రంగా ఎందుకు మారుతున్నాయి? నిరసనలకి, ఉద్యమాలకి, పోరాటాలకు కావచ్చు, ఆందోళనలకు కావచ్చు, కేంద్రంగా ఎందుకు మారుతున్నాయి? సహజంగా సమాజంలో జరిగే ఏ మార్పునైతే అది ప్రజా వ్యతిరేకమైతే, ప్రభుత్వం తీసుకునే నిర్ణయ విధానాలలో ఏదైనా లోపం ఉంటే ఈ విశ్వవిద్యాలయాలోని విద్యార్థులు కానీ అధ్యాపకులు అది సమంజసమైన నిర్ణయం కాదు అని చెప్పడం, అది మంచి నిర్ణయం కాదు అని చెప్పడం ఒక సాంప్రదాయం. ఎందుకంటే వీళ్ళు చదువుతున్నటువంటి విద్యార్థులు కాబట్టి, విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి అధ్యాపకులు గొప్ప జ్ఞానవంతులు కాబట్టి, వాళ్ళు ఏదైనా వివిధ అంశాలపైన చర్చించుకునే అవకాశం అక్కడ వేలాది మందికి ఉంటుంది కాబట్టి, సమాజంలో ఏవైతే సమస్యలు అవుతున్నాయో ఆ సమస్యలను వాళ్ళు తమ అధ్యయనాల్లో భాగంగా, తమ దినచర్యలో భాగంగా చర్చించుకుంటూ వాటిని పరిష్కరిస్తూ ఉంటారు. ఆ పరిష్కారాన్ని సమాజానికి కూడా చూపెడుతూ ఉంటారు. మనం ఒకటి గమనిస్తే ఏ చిన్న అంశమైనా తమ ముందుకు వచ్చినప్పుడు విశ్వవిద్యాలయాలు తమ స్పందనను వెంటనే వ్యక్తం చేస్తూ ఉంటాయి.
కానీ ఇప్పుడు వచ్చిన సమస్య యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి తమ సొంత సమస్య. ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ తమ సొంత సమస్య గురించే చర్చిస్తూ ఉంది, తమ సొంత సమస్య గురించే ఘర్షణ పడుతూ ఉంది, తమ సొంత సమస్య గురించే నిరసన తెలియజేస్తూ ఉంది, తమ సొంత సమస్య గురించే పోరాడుతూ ఉంది. అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది? అసలు ఇది ఎందుకు జరుగుతుందంటే భూమి కోసం. అవును, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోని 400 ఎకరాల భూమి, ఈ 400 ఎకరాల భూమిని నాది అంటుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సహజంగా మనం చూసుకుంటే భూమి అనేది ఈ ప్రపంచంలో ఒక ప్రధానమైన వనరు. అది రైతుకైనా సరే, ఒక సామాన్యుడికైనా సరే, ఒక పెట్టుబడిదారుడికైనా సరే, ఒక ప్రభుత్వానికైనా సరే భూమి అనేది ఒక ప్రధానమైన వనరు. అందుకనే ఈ సెంట్రల్ యూనివర్సిటీ ప్రారంభంలోనే, ఈ సెంట్రల్ యూనివర్సిటీ నిర్మించేటప్పుడే, ఈ యూనివర్సిటీని ప్రారంభించేటప్పుడే అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ యూనివర్సిటీకి 2500 ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది. అసలు ఈ తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అసలు ఎలా వచ్చింది అనేటువంటి విషయాన్ని మనం మాట్లాడుకుంటే, 1969లో తెలంగాణ ప్రత్యేక ఉద్యమం వచ్చిన తర్వాత ఈ తెలంగాణ ప్రత్యేక ఉద్యమంలో ఆ సందర్భంలో కొన్ని డిమాండ్లను ముందు పెట్టడం అనేది జరిగింది. అవి ఈ తెలంగాణ ప్రజలకు విద్యారంగంలో సరైనటువంటి అవకాశాలు లేవు అని, ఉద్యోగ రంగంలో సరి అయినటువంటి వాటాలు లేవు అని, తెలంగాణ ప్రజలకు రాజకీయ రంగంలో సరి అయినటువంటి ప్రాతినిధ్యం కల్పించడం లేదు అని, ఇటువంటి ఇంకా అనేక పలు అంశాలను తమ డిమాండ్లుగా, ఎజెండాగా చూపించి 1969లో ఈ తెలంగాణ ప్రత్యేక ఉద్యమాన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఈ తెలంగాణ ప్రత్యేక ఉద్యమంలో దాదాపుగా 370 మంది తెలంగాణ బిడ్డలు తుపాకీ గుళ్లకు ఎదురొడ్డి ప్రభుత్వ కాల్పులకు గురి అయి ప్రాణాలు వదలడం జరిగింది. ఈ ఉద్యమం తెచ్చిన చైతన్యంతోనే విద్యారంగంలో వెనుకబాటుతనాన్ని చర్చకు పెట్టి ఆ రోజున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఒక 6 సూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలోనే ఈ 6 సూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ 6 సూత్రాల పథకంలో భాగంగానే తెలంగాణలో ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలని ఆలోచన చేయడం జరిగింది. ఈ ఆలోచనలో భాగంగానే తెలంగాణకి ఈ విశ్వవిద్యాలయం రావడం జరిగింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ రావడం జరిగింది. ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని 1973లో అనౌన్స్ చేయడం జరిగింది. 1974లో పార్లమెంటులో విశ్వవిద్యాలయం చట్టాన్ని రూపొందించడం జరిగింది. అయితే అప్పుడు ఆ సందర్భంలో ఇందిరాగాంధీ ఆదేశాల మేరకు, ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో వారు ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అన్ని రకాలుగా విశాలంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ 2500 ఎకరాల భూమిని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి కేటాయించడం అనేది జరిగింది. అయితే ముఖ్యంగా ఇప్పుడు మన ముందుకు వచ్చినటువంటి చర్చ ఏమిటంటే, ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి 2500 ఎకరాల భూమి అప్పుడప్పుడు వచ్చిన ప్రభుత్వాలు కొద్ది కొద్దిగా ఆ విశ్వవిద్యాలయాలతో చర్చలు జరిపి IT కంపెనీలు, ఐఐటి కడదామని, స్టేడియంలు కడదామని, టెక్నాలజీకి సంబంధించినటువంటి కంపెనీలు కడదామని అనే ఉద్దేశంతో తమ అవసరాల నిమిత్తం కొద్ది కొద్దిగా 2500 ఎకరాల భూమి నుంచి విశ్వవిద్యాలయాలతో చర్చలు జరిపి కొద్ది కొద్ది భూమిని తీసుకోవడం జరిగింది. అట్లా దాదాపుగా 800 ఎకరాల భూమిని తీసుకోవడం జరిగింది. ఈ 800 ఎకరాల భూమిని తీసుకున్న తర్వాత ఈ 800 ఎకరాల భూమి పోగా మిగిలిన భూమి 1700 ఎకరాల భూమి, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి భూమి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి 1700 ఎకరాల భూమి ఉందన్నమాట. 2003లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ఐఎంజీ స్పోర్ట్స్ కంపెనీ ఒక కంపెనీకి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోని కొంత భూమిని అప్పజెప్పడం జరిగింది. ఈ ఐఎంజీ స్పోర్ట్స్ కంపెనీకి అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గవర్నమెంటు 400 ఎకరాలను కేటాయించడం జరిగింది. ఆ తర్వాత 2004లో చంద్రబాబు నాయుడు అధికారాన్ని కోల్పోవడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఆ తర్వాత ఇది ఏదైతే ఐఎంజీ స్పోర్ట్స్ సంస్థ ఏదైతే ఉందో ఇది ఆ ల్యాండ్లో అభివృద్ధి కార్యకలాపాలు జరగకపోవడంతో, జరపలేకపోవడంతో మళ్ళీ 2006లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ 400 ఎకరాల భూమిని ప్రభుత్వంలో కలుపుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ ఐఎంజీ సంస్థ ఏదైతే ఉందో హైకోర్టును ఆశ్రయించి హైకోర్టులో కేసు వేసి దాదాపుగా ఈ కేసు ఇప్పటి వరకు అంటే సుదీర్ఘకాలం రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రోశయ్య ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత 2014లో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇంతమంది ముఖ్యమంత్రులు తమ ప్రభుత్వ అడ్వకేట్లను పెట్టి ఆ కేసును గెలుస్తూ ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పును తీసుకురావడం అనేది జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఈ ఐఎంజీ సంస్థ ఏదైతే ఉందో సుప్రీంకోర్టును ఆశ్రయించి సుప్రీంకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. ఈ సుప్రీంకోర్టులో కేసు వేసిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుతో పోరాడి తనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా 2024లో తీర్పు తెచ్చుకోవడం అనేది జరిగింది. 2024 జూన్లో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యూనివర్సిటీకి కేటాయించినటువంటి 400 ఎకరాల భూమిని ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నటువంటి, ప్రభుత్వంలో భాగమైనటువంటి ఒక ఐఐసి టీజీ అనేటువంటి కంపెనీకి, అనే సంస్థకి ఈ 400 ఎకరాల భూమిని IT పరిశ్రమలు నిర్మించడానికి, టెక్నాలజీకి సంబంధించినటువంటి పరిశ్రమలు నిర్మించడానికి ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఎందుకంటే ఈ భూమి ప్రభుత్వం భూమి అని, ప్రభుత్వం పేరు పైన ఉందని, ఇది విశ్వవిద్యాలయం పేరు పైన లేదు అని, ప్రభుత్వం పేరు మీద ఉందని ఈ ఐఐసి టీజీ అనేటువంటి సంస్థకి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం భూమిని, ఈ 400 ఎకరాల భూమిని ఇవ్వాలని ప్రకటించింది. దీని మూలంగానే ఇప్పుడు ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. ఇక్కడ మనం వాస్తవాలు మాట్లాడుకుంటే ఈ విశ్వవిద్యాలయ భూమిని రక్షించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా చొరవ చూపింది. అదేవిధంగా ప్రైవేటు సంస్థల చేతుల్లోకి వెళ్లకుండా ఈ భూమిని కాపాడింది. కాబట్టి ఇది ప్రభుత్వ భూమి. అయితే మొన్నటికి మొన్న రెవెన్యూ మినిస్టర్ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇది ప్రభుత్వం పేరు మీద ఉన్నటువంటి భూమి, డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని బల్లగుద్ది చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం సహజంగా గమనించవలసిన విషయం ఏంటంటే, మామూలుగా ఏది ఆధారం లేకుండా, అంటే బతకడానికి ఆధారం లేకుండా, ఎటువంటి భూమి లేకుండా ఉన్న వాళ్ళు సాధారణంగా లేకుండా ఉన్న రైతులు సాధారణంగా ప్రభుత్వ భూములపైన ఆధారపడి, అంటే ప్రభుత్వ భూమిలో వ్యవసాయం చేసుకుంటూ దానిపైన ఆధారపడి జీవనం గడుపుతుంటారు. అలాంటప్పుడు ప్రభుత్వం చేయవలసిన పనేముంది? ఆ భూమిని, ఆ ప్రభుత్వ భూమిని రైతుల నుండి లాక్కోకుండా రైతుల పేరు పైననే పట్టా చేపించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంది. అదే సహజ న్యాయం, అదే సహజ న్యాయ సూత్రం. అయితే ఇక్కడ కూడా తెలంగాణ విశ్వవిద్యాలయానికి, తెలంగాణ విశ్వవిద్యాలయ అభివృద్ధికి ఇచ్చినటువంటి ఈ 400 ఎకరాల భూమి ప్రభుత్వం ప్రైవేటు సంస్థల చేతుల్లోకి వెళ్లకుండా కాపాడింది కనుక, అంత కష్టపడి కాపాడింది కనుక, ఇన్ని సంవత్సరాల నుండి కోర్టులో కేసులు గెలుచుకుంటూ కాపాడింది కనుక, అది మళ్ళీ సెంట్రల్ యూనివర్సిటీ ఏదైతే తెలంగాణ విశ్వవిద్యాలయం ఉందో ఆ విశ్వవిద్యాలయానికి ఆ 400 ఎకరాల్ని అప్పజెప్పడం అనేదే అసలైన న్యాయం. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ఒక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ కానీ, ఒక స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ కానీ, ఒక కొలంబియా యూనివర్సిటీ కానీ, ఒక కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ కానీ, ఇటువంటి పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలకు విస్తారమైనటువంటి భూములు ఎట్లయితే ఉంటాయో, ఒక ప్రాకృతిక రూపంలో విశ్వవిద్యాలయాలు ఎట్లయితే నడుస్తుంటాయో, ఇక్కడ కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఈ విశ్వవిద్యాలయానికి కూడా భూములు అవసరం, భూమి అవసరం. కాబట్టి ఈ భూమిని ఈ తెలంగాణ ప్రభుత్వమే తిరిగి ఇవ్వాలి, కాపాడుకోవాలి. కాపాడుకోవాల్సిన బాధ్యత, తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పైన బాధ్యత ఉంటుందని గుర్తు చేస్తా ఉన్నా. ఏదో ఒక సాంకేతిక కారణం చూపి ఈ భూమిని లాక్కోవాలని ప్రయత్నం చేయకుండా, ఇది ప్రత్యేక తెలంగాణ ప్రజల ఆకాంక్ష, 370 మంది అమరుల ప్రాణత్యాగంతో నిర్మితమైనటువంటి విశ్వవిద్యాలయమని తెలంగాణ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి. మరో కోణంలో చూసుకుంటే అది ప్రకృతి విధ్వంసం. అక్కడ యూనివర్సిటీలో 400 ఎకరాల్లో ఉన్నటువంటి అడవిలో ఎన్నో జీవరాశులు ఉంటాయి, ఎన్నో పక్షులు ఉంటాయి, ఎన్నో రకాల జంతువులు ఉంటాయి, ఇంకెన్నెన్నో ఉంటాయి, ఎన్నో జీవరాశులు బతుకుతుంటాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పక్షులకు, అక్కడ ఉన్నటువంటి జింకలకు, అక్కడ ఉన్నటువంటి ఇతర జీవులకు నివాసం లేకుండా చేయడం అనేది అది మంచి ఆలోచన కాదు. అది ఈ ప్రభుత్వానికి రావాల్సిన ఆలోచన కాదు. కాబట్టి మళ్ళొకసారి రేవంత్ రెడ్డికి గుర్తు చేస్తున్నది ఏంటంటే, ప్రకృతిని నాశనం చేయడం, ప్రకృతిని నాశనం చేసి అభివృద్ధిని సాధించడం అనేది అంత మంచిది కాదు. కాబట్టి విద్యార్థులు చేస్తున్నటువంటి ఈ ఉద్యమం న్యాయమైనది, ఈ విద్యార్థులు చేస్తున్నటువంటి ఉద్యమం న్యాయమైనది, అధ్యాపకులు చేస్తున్నటువంటి ఉద్యమం న్యాయమైనది. కాబట్టి ఈ విద్యార్థుల, అధ్యాపకుల ఈ 400 ఎకరాలను కాపాడడానికి చేస్తున్న ఉద్యమం న్యాయమైనది. కాబట్టి ఈ ఉద్యమానికి మా బ్లూ ఇండియా పార్టీ సంఘీభావం తెలుపుతూ మద్దతుగా ఉంటుంది. రేవంత్ రెడ్డి, నువ్వు ఆలోచించాలి. మీ ప్రభుత్వం ఈ 15 నెలల్లోనే ఇంత ప్రజా వ్యతిరేకతను కూడగట్టుకోవడం అనేది మీకే మంచిది కాదు. రేపు ఈ తెలంగాణ ప్రజల అసమ్మతిని, సెంట్రల్ యూనివర్సిటీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల అసమ్మతిని, యావత్ తెలంగాణ విద్యార్థుల, యువకుల అసమ్మతిని చవిచూసి నీ కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోకుండా చూసుకో.
మరి నిన్నగాక మొన్న
హైకోర్టు కూడా ఆ 400 ఎకరాల్లో చేస్తున్నటువంటి అటవీ నరికివేతని ఆపమని, అక్కడ అన్ని పనులు ఆపేసి వెనక్కి తిరిగి రావాలని కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసినప్పటికీ మరి రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వు మరి ఆ మాటని, హైకోర్టు మాటని వినకుండా హైకోర్టు తీర్పుని జారీ చేసినటువంటి విషయాన్ని ఉల్లంఘించి నువ్వు అక్కడ అదే పనులు కొనసాగిస్తున్నటువంటి సందర్భం తెలంగాణ ప్రజానికం, తెలంగాణ విద్యార్థి, తెలంగాణ యావత్ యువత కూడా చూస్తూ ఉంది. దీన్ని బట్టి నీకు చట్టాలపైన ఎంత గౌరవం ఉందో, నీకు దీన్ని బట్టి హైకోర్టు పైన ఎంత గౌరవం ఉందో మరి ఈ తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. నిన్న మధ్యాహ్నం సుప్రీంకోర్టు తీర్పు జారీ చేసింది. మరి ఈ తీర్పు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల ఉద్యమానికి మరింత బలం చేకూర్చింది. అక్కడ చేస్తున్నటువంటి అటవీ నరికివేతను, పర్యావరణ విధ్వంసాన్ని ఆపాలని, అలాగే యూనివర్సిటీ భూముల వేలంపాటను కూడా ఆపాలని మరి కోర్టు తీర్పు జారీ చేయడం జరిగింది. మరి ఇకనైనా రేవంత్ రెడ్డి నువ్వు ఈ ప్రభుత్వ భూములను, ఏదైతే యూనివర్సిటీలో 400 ఎకరాల భూమి ఉందో ఈ భూమిని కార్పొరేట్ సంస్థలకు, కార్పొరేట్ ఉద్యోగులకు కట్టబెట్టడం అనే ఆలోచనని నువ్వు మానుకోవాలని మా బ్లూ ఇండియా పార్టీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పర్యావరణాన్ని విధ్వంసం చేసే అభివృద్ధి చేసేటటువంటి అభివృద్ధిని ఈ సమాజం ఎప్పటికీ కోరుకోదు. ఈ తెలంగాణ సమాజమే కాదు, ఈ ప్రపంచానికే అది హానికరం అనేటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. పోరాడుతున్న విద్యార్థులు ఉద్యమాన్ని అలాగే కొనసాగించాలని, ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చింది తీర్పు కాదు, కేవలం స్టే మాత్రమే విధించిందని, మరి పూర్తి తీర్పు వచ్చే వరకు కూడా విద్యార్థులు ఉద్యమాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాం.